2025 సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో 2 గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. 20 నుంచి 30% మాత్రమే సుఫలితాలకు అవకాశం ఉంది. మిగతా 6 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కాస్త ఇబ్బందికర పరిస్థితిని, వాతావరణాన్ని అందిస్తున్నారు అని చెప్పవచ్చు. 2025 సెప్టెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి పంచమాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా సప్తమములో అష్టమములో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో సుఫలితాలు అందుకుంటారు. వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు పంచమంలో మిథున రాశిలో సంచరించడం వల్ల సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది. మీరు అనుకున్న పనులంతా కూడా పూర్తి చేస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. 2025 సెప్టెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి బుధుడు, గురువు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నారు. అయితే ప్రతికూలంగా సప్తమాధిపతి అయిన సూర్య భగవానుడు సప్తమ అష్టమ భావాల్లో సింహ కన్యరాశుల్లో సంచరించడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు, తండ్రితో మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలు కనిపిస్తుంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా అష్టమ భాగ్యభావాల్లో సంచరించడం వల్ల జనసహకార లోపం, భూవాహన సమస్యలు, ఖర్చులు, వివాదాలు కనిపిస్తుంది. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు షష్టమ సప్తమ భావాల్లో అనగా కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు, స్త్రీల వల్ల అవమానాలు, కుటుంబ సమస్యలు కనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని ద్వితీయములో మీనరాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, రావాల్సిన ఆదాయం వాయిదా పడే సూచన కనిపిస్తుంది. జన్మరాశిలో కుంభరాశిలో రాహువు, సప్తమములో సింహరాశిలో కేతువు ప్రబల కాలసర్పదోషం కనిపిస్తుంది. మీరు ఆశించిన పనులు ఏవి కూడా నెరవేరకుండా నిరాశని కలిగిస్తాయి. 2025 సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు, సప్తములో కేతు దోషం ఉంది కనుక శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. ద్వితీయ శని దోషం వల్ల ఈశ్వర దర్శనం లేక శనీశ్వర దర్శనం మీకు కాస్త ఉపశమనాన్ని ఇస్తుంది. సప్తమ శుక్రుడు కనుక మహాలక్ష్మీదేవిని శుక్రవారం రోజు దర్శించి అలసందలు అనగా బొబ్బర్లు దానం చేయడం వల్ల మీరు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు. అష్టమ కుజుడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు కనుక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యాష్టక పారాయణం, ఎర్రకందిపప్పు దానం చేయడం వల్ల ప్రశాంతంగా ఉండగలుగుతారు. అలాగే సప్తమ రవిదోషం ఉంది కనుక సూర్యభగవాని దర్శనం, సూర్యాష్టకం చదువుకోవడం వల్ల కుంభరాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. 2025 సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మీనరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 50% శుభఫలితాలను అందిస్తున్నాయి. 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఇచ్చే వాతావరణం ఉంది. వీరికి మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. 2025 సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సెప్టెంబర్ నెల 16 వరకు కూడా షష్టమ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన పదవులు రావడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులు ఉద్యోగాలను అందుకుంటారు.
ఇక చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా షష్టమ సప్తమ భావాల్లో అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల జన సహకారము, కుటుంబం కోసం నూతన వస్తువులు, వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి బాగుంది. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు సెప్టెంబర్ నెల 14 వరకు పంచమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల ఆత్మీయుల కలయిక, స్త్రీజన సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. షష్టమ భావంలో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. నిరాడంబరంగానే గట్టి పోటీని ఎదుర్కొంటారు. రుణ రోగ శత్రు విముక్తిని పొందగలుగుతారు. 2025 సెప్టెంబర్ మాసంలో ఈ మీనరాశి వారికి సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కేతువు 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 50% సుఫలితాలు అందిస్తున్నాయి. అయితే ప్రతికూలంగా ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా సప్తమ అష్టమ భావాల్లో అనగా కన్యా తులారాశిలో సంచరించడం వల్ల ఎదుటివారితో మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు, భూవాహన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా చతుర్థ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో పనిభారము, శ్రమ అధికమవుతుంది. విద్యా సంబంధమైన విషయాల్లో కూడా ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంది. లాభ వ్యయాధిపతి అయినటువంటి శని జన్మరాశిలో మీనరాశిలో సంచరించడం వల్ల సోమరితనం వల్ల కొన్ని పనులు వాయిదా వేస్తారు. పనివారి సహకారంతో కొన్ని పనులు నిలిచిపోతాయి. ఈ రకంగా మీరు కొన్ని ఇబ్బందులు పడాల్సిన వాతావరణం జన్మరాశిలో శని వల్ల ఏర్పడుతుంది. వ్యయములో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, మోసపూరితమైనటువంటి వ్యక్తుల వల్ల నష్టాలు రావడానికి అవకాశం ఉంది. 2025 సెప్టెంబర్ మాసంలో ఈ మీనరాశి వారు వ్యయములో రాహువు అనగా ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తోంది కనుక కనకదుర్గాదేవిని దర్శించి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకుని ఎర్రటి పండ్లు దానం చేయండి. జన్మరాశిలో శని సంచరిస్తున్నాడు కనుక శనేశ్వర దర్శనం, ఈశ్వరునికి పాలాభిషేకం, అలాగే బిల్వాష్టక పారాయణం, నల్ల ద్రాక్షను వయోవృద్ధులకు దానం చేయడం వల్ల ప్రశాంతంగా ఉండగలుగుతారు. చతుర్థ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం, గురుచరిత్ర పారాయణం చేసుకోండి. అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.